కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలు తెలుసుకుని మనం దేవుని కొరకు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడే తపన ఉందా, అటువంటి తపన గల ఒక విశ్వాస గురించి కూడా చెప్పుకుందాం. మరి దేవుని చిత్తం అంటే ఏంటి? యేసు వైపు చూచి నిత్యజీవం పొందటం, సహోదర ప్రేమ కలిగి జీవించటం, పాపం విషయమై దుఃఖపడి మారుమనసు పొందటం, సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానం కలిగి ఉండి జీవించటం, పరి పరిశుద్ధులగుటకు జారత్వమునకు దూరంగా ఉండటము, పరిశుద్ధతయు ఘనతయు సాక్షి జీవితము కాపాడుకునే శరీరాన్ని అదుపులో పెట్టుకోవడం, మరి ఎలా శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలో తెలిసి ఉండటం, అక్రమముగా ప్రవర్తించే వారిని హెచ్చరించటం, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుట, విశ్వాసములో బలహీనలను చేర్చుకుని బలపరచుట, అందరి పట్ల ఓర్పు చూపగలుగుట, కీడుకు ప్రతి కీడు చేయకుండుట, మనుషులందరి ఎదుట మేలిన పని చేయడానికి తాపత్రయపడటం, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటం, ఎడతెగక ప్రార్థన చేయడం, అన్ని పరిస్థితుల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, మరి మరి ఎవరు నశించబడకుండా మరి బాధ్యతగా మరి రక్షించుకునే తాపత్రయపడటం, మరి అజ్ఞానంగా మాట్లాడే మూర్ఖుల నోరు మూయటం, దైవ మార్గంలో ఎరిగి వారిని చిన్న బిడ్డలను కూడా రక్షించుట, ఎడతెగక ప్రార్థన చేయుట, సంతోషంగా ఉండుట, మేలైనది చేపట్టుట, ఇవన్నీ కూడా మరి అందరి పట్ల ఓర్పు చూపటం. మరి ఈ రకంగా మనం దేవుని చిత్తాన్ని మనం చేయడం చేయటం చాలా ఈజీగా మనం ప్రభువుని సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం. అభిమానం సంపాదించుకోవడానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు, మంచివాడు అనిపించుకుంటే చాలు, మనకు అభిమానులే వస్తారు. మరి నటించడం రాని ప్రేమలో ఉండేది రెండే రెండు ఏంటంటే కోపము, గొడవలు. ప్రతీకారం కోసం నువ్వేమీ చేయక్కర్లేదు, కాలమే సమాధానం చెప్తుంది. దేవుడు కొట్టే దెబ్బ భయంకరంగా ఉంటుంది, మన పక్షంగా ఆయన వాద్యం ఆడేవాడు. కోపంగా మాట్లాడేవారు బతకడానికి దారి చూపిస్తారట, అదే నవ్వుతూ మాట్లాడేవారు గొంతు కోసే వరకు తెలియదట. మరి లోకం మనం పోకడ మనకు అర్థం చేసుకోవాలి. అయితే బాధలు దాచటానికి నా గుండెల్లో ఇంకా ఖాళీ లేదు, అందుకే కన్నీటి రూపంలో ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి అని చెప్తాయంట కన్నీరు. నిజమే, మన కన్నీరు కవిల్లో దాచే దేవుడు మనకున్నాడు. మనిషి పరిచయాలు వేరు, సహాయం వేరు. పరిచయం ఉన్న మనిషి సహాయం చేస్తాడు, అనే నమ్మకం మాత్రం లేదు. కానీ సహాయం చేసే మనిషి పరిచయం అయి ఉండాలని మాత్రం అవసరం లేదు. అపరిచితులు కూడా మనకు సహాయం చేయ అవకాశం ఉంటుంది. ఒక అవకాశం జారిపోయింది అంటే అది నీ ఓటమి కాదు. ప్రతి ఓటమి గెలుపుకి పాఠం. ప్రతి అవకాశము నిన్ను నీవే నిరూపించుకునే ఒక మంచి వేదిక. ఈ అవకాశాలు మనం జారవిడుచుకోకూడదు. సమయం సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నిసార్లు ఏ దారి లేనట్లే కనిపిస్తుంది, కానీ భయపడక ధైర్యంగా నడిచి అడుగులు వేస్తే అదే కొత్త మార్గంగా దేవుడు మనకి మార్గం చూపిస్తాడు. నోటు సాయానికి నోటే ఉండాలి, కానీ మాట సాయానికి మంచి మనసు చాలు. మాట్లాడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అవసరమైన కోపం జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ తిరిగి రాని సమయం క్షణం జాగ్రత్త. అయితే కష్టపడితే సుఖం వస్తుంది, సుఖపడితే కష్టం వస్తుంది. ముందు మరి ఏది ముందు కావాలో అది మనం నిర్ణయించుకోవడమే కావాలి. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనని కాపాడుకుంటే మనం జ్ఞానవంతులంగా కనబడతాం. మరి ఎవరి బుద్ధి ఏ విధంగా ఉంటుందో వాళ్ళ అభివృద్ధి కూడా అదే విధంగా ఉంటుంది. మన అభివృద్ధిని మరి క్రమబద్ధంగా పెంచుకోదలుచుకుంటే క్రీస్తు మీద ఆనుకుని బ్రతకటమే మనకు అవసరం. అయితే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుంది కోరహుపుత్రులు రాశారు. అది నల నలభై రెండో కీర్ కీర్తనలో ఉంటుందండి. ఈ కోరహుపుత్రుల యొక్క చరిత్ర ఎప్పుడు చెప్పుకున్నా అది ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మోషే ఎంతో సమర్థవంతంగా తను చేసేటప్పుడు వాళ్ళకి సంబంధించిన వంశీకులే ఉన్న కొందరు కోరహు జీవితంలో అది వాళ్ళు మోషేకే ఎందుకు అంత రావాలా, మా మాకెందుకు రాకూడదు, దేవుడు ఆయన వాళ్ళతోటే మాట్లాడుతుందా అని తను వాళ్ళు సణుక్కుంటూ చాలా అపోజిషన్ చేస్తూ రెండు వందల చిల్లర మనుషులతో కలిసి చాలా బాధిస్తారు. అప్పుడు ప్రభు కలగజేసుకుంటాడు, నా నా స్నేహ సాత్వికుడైన నా మోషే మీద మీరు చదువుతున్నారా అని చెప్పి అందరినీ పిలిపించిన తర్వాత అక్కడ న్యాయం తీర్పుతా తీరుస్తా అన్న సమయంలో భూమి నెరలు విచ్చుకుని మరి ఓపెన్ అయిపోద్ది, బద్దలైపోద్ది. అప్పుడు కోరహుతో పాటుగా అంత రెండు వందల చిల్లర అందరూ దాంట్లో పడిపోతారు. మళ్ళీ భూసమాధి అయిపోతారు, మూసుకుపోతుంది. ఆ రకంగా వారిని మరణానికి అప్పగిస్తే అతని భార్య బిడ్డలు మోషేకి అన్యాయం జరిగిందని తన పక్షంగా నిలుస్తారు. వాళ్ళు మరణం తప్పించుకుంటారు. అంత మంచి మనసు చూపించారని కోరహులు వారి వంశం అంతా చాలా కాలం వారు గాయకులుగా, వారు ఎంతో చక్కని ఆరాధికులుగా వారు నిలబడ్డారు. అందుకే కోరహపుత్రులు మనకి చక్కటి కీర్తనలు రాశారండి. వాళ్ళ కీర్తనలు చాలా ప్రసిద్ధి చెందినాయి. ఎనభై నాలుగు కీర్తన చాలా విలువైంది, నలభై రెండు కూడా. అయితే ఈ నలభై రెండులో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది. అదే కాదు, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. తృష్ణ అంటే దాహంకి మించినదండి తృష్ణ. దేవుడి సన్నిధికి ఎప్పుడు వచ్చును, ఆ సన్నిధి ఎప్పుడు కనబడతాను అని తృష్ణగున్న అనుభవం ఆ కోరహపుత్రులు చూపించారండి. ఆ తృష్ణ కూడా మనకు కూడా ఉన్నది కదా. ఈ దినాలు కోరహపుత్రులు కొన్న తృష్ణ కూడా ప్రభు కొరకు ఉండాలి. మనకుందా? దుప్పు నీటి కొరకు ఆశపడే అంత తపన మనలో ఉందా? ఆనాడు ఆయన వాళ్ళు చూపించిన ప్రేమ మనం కూడా చూపించే అనుభవం మనకు కావాలని హెచ్చరింపబడుతున్నాం. మరి దేవుని పట్ల తృష్ణ మనం బైబిల్ చరిత్రలో ఎంతోమంది ఆశ ఆశ కలిగిన వారు ఎంతోమందో ఉన్నారు. ఒక విధంగా చూసుకోవాలంటే జక్కయ్య కూడా ఆ జీవితం గమనిస్తే ఎవరి యేసు, ఎట్లయినా ఆయన్ని చూడాలి అని కోరుకున్నాడు. పొట్టివాడిని కదా, ఎలా చూడాలి అని ప్లాన్ వేశాడు. ఏదైనా ఐడియా ఇస్తే అది మంచిది కదా అని, జీవితాన్ని మార్చచ్చు కదా అని అప్పుడు తృప్తిపరచుకోవడానికి ఒక ప్లాన్ ప్లాన్ ఇస్తే మనకి సక్సెస్ అవుద్ది కదా. ఓ చెట్టు ఎక్కుతాను పొట్టివాడిని కదా అని చెట్టు ఎక్కాలని ప్లాన్ వేసుకున్నాడు. ప్లాన్ వేసినట్టుగానే చెట్టు ఎక్కాడు. ఆ తర్వాత ఆయన ముఖం ఎలా ఉంటుందో, ఆయన ఎన్ని అద్భుతాలు చేశారో విన్నాను కదా, మరి ఆశ కలిగి ఆ జీవితం అంతా ఆయన చూడాలనుకున్నప్పుడు అతని జీవితం మారిపోయింది. సరే చూద్దాం కూడా, చూసేసి మళ్ళీ నా పని నేను చేసుకుందాం అనుకున్నాడు. కానీ చూశాక ఆయన జీవితమే మారిపోయింది. మరి మరి ఆ తృప్తిపరిచే ప్రతి వాళ్ళ యొక్క ఆశను తృప్తిపరిచే దేవుడు, ఆషామాషిగా వచ్చే వాళ్ళ ప్రేమను కూడా ఆయన గమనించుకునే దేవుడే. జక్కయ్య ఆశను తీర్చడం మాత్రమే కాక ఆయనకి ఎంతో ఆశీర్వాదం ఇచ్చాడు. సరదాగా వచ్చి చూస్తా అనుకున్న తను వాళ్ళు ఎంతో చక్కగా మరి ఆశీర్వాదాన్ని తెచ్చుకున్నాడు. దుప్పు నీటి వాగులకు ఆశపడి వచ్చినట్టు దేవుని విలువైన మాటలు వింటకు ఆశతో మనం కూడా వస్తూనే ఉన్నాం. ఆయన దగ్గర ఎన్నో విజ్ఞాపనలు చెప్పుకోవాలని, ఆశీర్వాదాలు పొందాలని మనం ఎంతో కోరుకుంటూనే ఉంటాం మనం ప్రార్థన అనుభవాల్లో. నలభై ఒక్క కీర్తన దావీదు చెప్పిన మాటల దావీదు కూడా ఎంతో తపన చూపిస్తాడండి. అది ఎంత చక్కటి మాట. నహ నలభైలో యెహోవా కొరకు నేను సహనముతో కనిపెడుతున్నాను. ఈనాడు మనం కూడా సహనంతో కనిపెట్టేవారు ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. మీ సహనము సకల జనులకు తెలియబడినీయుడన్నాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు కనుక మరి ఫిలిప్పీ పత్రికలు రాశాడు. సహనంతో కనిపెడితే మనందరి ప్రార్థనలు ఆలకించి దేవుడు మనకున్నాడు కాబట్టి ధైర్యం వహిద్దాం. మరి దావీదు కోరహు కూడా ఆలకించి ప్రార్థనలు అన్నీ కూడా మరి దేవుడు ఆలకించాడు కదా. కోరహ పుత్రులకు దేవుని పట్ల అమితమైన ఆశ, ఆపేక్ష ఉందని ఎనభై నాలుగో కీర్తనలు కూడా వివరించాడు. కోరహ పుత్రుల ఆరంభంలో ప్రస్తావిస్తూ మరి హన్నా కూడా ఇదే మాట అందండి. సైన్యములకు అధిపతిగా యెహోవా అని సంబోధించింది. నిజంగా అది ఎంత చక్కటి మాట, మరి ఎంతో చక్కని ఆరాధన అది. ఎనభై నాలుగులో నీ యొద్దనే మాకు ఆశీర్వాదం లభిస్తుందన్నారు. ఎనభై నాలుగు ఒకటి నుంచి మూడు వరకు ఎంత చక్కటి మాట చూద్దాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివా నీ నివాసములు ఎంత రమ్యములు. అసలు రమ్యం అనే మాట ఎంత మంచి మాట అండి. నీ నివాసములు ఎంతో రమ్యాలు. నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది ఆశపడేసి తొల్ సొమ్మసిల్లుచున్నది. జీవముగా దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. ఎంత పరికాష్ట, అంత కేకలు వేసే అంత తపన, అంత ఆశ ఆ శరీరము హృదయం అలా ఉందని కోరహపుత్రులు హృదయ పూర్తిగా చెప్పుకున్నారండి. ఆ ఇంకో మాట చెప్పారు, నీ బలిపీఠం వద్దనే నీ పిచ్చుకలకు నివాసం ఉంది, మరి పిల్ల కోకిల కోవిలకు కూడా ఆశ్రయం ఉంది, గూడు స్థలం దొరికింది. అంటే పిచ్చుకకు సైతం నీ దగ్గర ఆశ్రయం ఉంది, మాలాంటి వారిని కూడా నువ్వు ఆశ్రయిస్తావు, ఆశ్రయదుర్గం నీవే ప్రభువా అని చెప్పుకున్నారు. ప్రతి వ్యక్తికి ఆశ్రయస్థానము ప్రభువే, ఆయన మాత్రమే ఇవ్వగలడని తెలుపుకున్నారు. ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్లో విశ్వాసులంతా దేవునికి ఆశతో ఎదురు చూస్తూ ఉంటే ఆయన తపనతో ఆశతో ఎదురు చూస్తూ వారి ఆశలన్నీ తీర్చాడు. మరి చివర ఎనభై నాలుగులో నీ యందు నమ్మిక ఉంచే వారందరూ ధన్యులు. కాబట్టి మనం నమ్మిక ఉంచితే మన యెహోవా దేవుడు కాక ధన్యులు. కాబట్టి మనం నమ్మిక ఉంచితే మనం ధన్యులమే. మరి అన్ని ధన్యతలు ఉన్నాయో మనకి. దివరాత్రి ధ్యానించేవాడు ధన్యుడు అని కూడా అన్నారు కదా. తర్వాత తరం వారంతా కూడా మనం ధన్యులయ్యేటువంటి అనుభవాల్లో ఉంటారు. అన్ని తరం తరముల వారు నమ్మిక ఉంచి ఎవరు ఎవరు నమ్ముతే ఇంకా ఉంచుతారు, నమ్మికంగా నమ్మకంగా ఆయన సేవిస్తూ ఉంటారో వాళ్ళందరూ ధన్యులే. కొండ మీద ప్రసంగంలో ఏం చెప్పారు? హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఎనభై నాలుగో అధ్యాయమే కీర్తన ఐదులో నీ వలన బలమునందు వారు ధన్యులు. మనం ఎవరి ఎవరి ద్వారా బలం పొందగలమండి? దేవుని ద్వారానే బలం పొందగలము. నీ వలన ఎనభై నాలుగో కీర్తన ఐదు వచనం, నీ వలన బలం నందు వారు ధన్యులు. ఇదే అధ్యాయంలో నాలుగో వచనంలో కూడా ఒక మాట ఉంది, నీ మందిరమందు నివసించువారు ధన్యులు. మందిరమందు నివసించడం అంటే ఎంత చక్కటి మాట. అంతేకాదు, ఆయన నాకు సూర్యుడు కేడము. యథార్థంగా ప్రవర్తించే వారికి మన ప్రార్థనలో ఎప్పుడు ఈ మాట చెప్తాం, యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయకమానుడు. యథార్థవంతులను బలపరచడానికి ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది. యథార్థవంతులకు ఆనందం విత్తబడి ఉంటుందటండి. ఎంత గొప్ప మాటలండి. ఆత్మలో కపటము లేని వాడు ధన్యుడు. వీరంతా దేవుని పట్ల నమ్మకంతో ఆశ కలిగి ఉన్నవారే. వీరం మరి దేవుడు మనకి అందరి వాడు, కొందరి వాడు కాదు, అందరి వాడు, అందరికీ ప్రభు. అందువల్ల అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ మహోపకారుండు, ఆయా నకనికరమాయన కార్యములపై ఉన్నది. నిజంగా నేను చక్కటి మాట పాటలు రాశారండి అందరూ. ఆయన మంచి వారిపై చెడ్డవారిపై కూడా ఆశీర్వాదం ఇస్తాడు. అందుకని మనం ఎప్పుడు నిరాశ చెందకూడదు. జక్కయ్య క్రీస్తుని నిలబెట్టేశాడు. ఆ క్రీస్తు ఆయన ప్రేమకు నిలబడిపోయాడు. యేసుప్రభు నిలిపి నిలుపు నిలబెట్టేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆయన నిలబెట్టింది ఆ వ్యక్తుల్లో ఉండే ప్రేమేనండి. ఆ వ్యక్తుల్లో ఉండే ప్రేమను బట్టి వాళ్ళు నిలబడిపోయారు. అప్పుడు గుడ్డి భిక్షకుడు కూడా ఆశతో కేకను వేస కేక వేశాడు కదా, దావీదు కుమారుడా అని కరుణించని చెప్పినప్పుడు నిలిచిపోయాడు. ఆ కేక మనం ఆయన కేక ఎట్లుంటుంది, ఆయనకు క్రీస్తు నిలబెట్టేసిన కేకగా ఉంది. శతాధిపతి కూడా కేక ఎట్లుంది. వీరందరి హృదయాల్ని దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఇదొక ఏడు ఒకటి నుంచి ఆరు వరకు శతాధిపతి దా దాసుని కొరకు క్రీస్తుని ఆశ్రయించాడు. శతాధిపతి హృదయాన్ని చూశాడు. క్రీస్తు నీ దగ్గరికి వస్తానంటే శతాధిపతి ఏమన్నాడు? అతి వినయంతో భక్తితో, ప్రభువా నువ్వు నా ఇంటికి రావడానికి పాత్రుడును కాను అని ఎంతో వినయంతో చెప్పుకున్నాడు. యేసు నిలబడిపోయాడు. ఇశ్రాయేలీయులు ఇంతటి విశ్వాసం చూడలేదని అభినందించాడు. ఆశ్చర్యకరుడైన యేసు మన విశ్వాసంతో కూడిన ఆశను గమనించి ఆశ్చర్యపడిపోయాడు. వీరంతా ప్రభువుని వారి జీవితాలను బట్టి నిలిపివేశారు. మనం ప్రభువుని నిలిపివేసే అంత విశ్వాసం మనలో ఉందా? మనల్ని ప్రేమించి ఆయన ఆగిపోయి మన ప్రార్థన ఆలకించే నమ్మ నమ్మకమైన ప్రార్థనలు చేయగలుగుతున్నామా? యథార్థతతో చేస్తున్నామా? ఆలోచించుకుందాం. మరొక సందర్భంలో మరియ మార్తలు ఇల్లు చేరగానే ఎప్పుడు బేతనీలో ఉండేవాళ్ళు కదా, రెస్ట్కి తరచుగా వచ్చేవాడు. మరి ఈ లోకయాత్ర ముగించే ముందు చివరి సమయంలో సిద్ధపాటు ఆరాధన చేసిన విశ్వాసి మరియు విడిచిపెట్టక ఆరాధించింది. మరి ఆ సొమ్ము పేదలకు ఇవ్వచ్చు కదా అని శిష్యులు విమర్శిస్తే, యెహోవా నా కొరకు యేసు ప్రభు అన్నారు, నా కొరకు మంచి పని చేసింది, ఆమెను అభినందించారు. అందరూ గుర్తుంచుకోగల చర్య చేసిందని కూడా చెప్పారు. ఆ మరి చేసిన క్రియ ఆశతో చేసింది, తరతరాలు ప్రశంసిస్తారు, ప్రశంసించబడుతుంది అని చెప్పి కూడా భూస్థాపన నిమిత్తం చేసిందని కూడా చెప్పారు. ఈరోజు మనం కూడా ఆశతో దేవుని మాటలు వింటూనే ఉన్నాం. ఆయన మనల్ని అనేకులకు తలగా ఉంచదలిచాడు. మన ప్రాంతాల్లో మనం చేసే పని స్థలంలో దేవుడు మనల్ని నిలవబెట్టే వాడుకుంటాడు. ఆయన మమ్మల్ని మనల్ని గురించిన ఉద్దేశాలు మంచివి. ఇర్మియా ముప్పై మూడు మూడులో ఆయన మన మంచి సమాధానకరమైనవే, హానికరమైనవి కావు. మనకు గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. ఆయన పరిచర్యలో కొనసాగాలి. ఆయన ఇవ్వబో బహుమానాలు పొందాలి. అన్ని పనులు ప్రక్కన పెట్టి ఆశతో వచ్చి మనం దేవుని కొరకు వింటున్నామంటే మరి దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒక టైం ఉంటే వింటామని చాలామంది ఇగ్నోర్ చేస్తారు. కానీ కొందరు ఎప్పుడు వాక్యం విందామా, ఏదో దేవుని మాటలు కొంతసేపన్నా విందామని మరి ఎంతో ఆశతో విని మంచి రెస్పాన్స్ ఇస్తున్న బిడ్డలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానండి. దేవుని కోరిక అదే, మన దేవుడు చెప్పినట్లు చేయాలి. మన వారి మన వారందరికీ క్రీస్తు గురించి సమాచారాన్ని ప్రచురించాలి, అందించాలి, ప్రకటించాలి. ఇంకేమైనా బలహీనతలు మనలో దాగి ఉంటే సరిపెట్టుకోవాలి. ఆయన కొన్ని రీతిగా జీవించాలని ఆశ కలిగి ఉన్నాం. కొన్నిసార్లు చేయకపోతే ఇలా తొందరపడి మాట్లాడేనే, తొందరపడి పనిచేసానే, ఈ పొరపాటు అయింది అని తర్వాత అయిపోయిన తర్వాత దిగులు పడతాం. మనం మనుషులు కదండి, సహజమే. కానీ వెంటనే సరి చేసుకుని పశ్చాత్తాపడితే అప్పుడు మరి దేవుడు తప్పకుండా కనికరిస్తాడు. ఇక నుండైనా మన జీవితాలు సరిచేసుకొని దేవుడు కోరుకున్న రీతిగా జీవించే ఆ జీవితంగా ఉండాలని ఆశ కలిగి ఉందాం. క్రీస్తు వాక్యము ద్వారా సరిచేస్తూనే ఉంటారు. క్రీస్తు వాక్యము దేవుని భక్తులు కూడా మనల్ని ఎప్పటికప్పుడు సరిచేస్తూ మనల్ని పవిత్రంగా ఉంచడానికి సిద్ధపడతారు. అనేక ఆశీర్వాదాలు ఇస్తున్నారని మనం మనం ఎన్ని count your blessings, name them one by one, that will surprise you what the Lord has done అనుకుంటాం కదా. లెక్కించలేని స్తోత్రములు దేవా అని మనం ఎంతో చక్కగా పాడుకుంటాం. లెక్కించలేని కృతజ్ఞతలు మనం చెల్లించుకోవాలండి. ఎన్నో అనుభవాలు చేసాం. మనల్ని శిల్పి చేతిలో శిలను నేను అనుదినము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలంగా శిలగా ఉన్నాము. ఆ శిలి ఆ శిల్పి ఆ దాన్ని ఎంతో ఉరితో చెక్కుతాడు. అది ఎంతో గాయపడుతుంది. ఆ గాయపడినప్పటికీ, దెబ్బలు పడినప్పటికీ అది అందమైన శిల్పి అందమైన రూపం తీసుకురావడానికి శిల్పి తను చక్కగా చెక్కుకుంటాడు. దేవుడు కూడా మనల్ని చెక్కటానికి కొంచెం ఉలితో దెబ్బలు పడినప్పటికీ, మన కొన్ని కష్టాలు రానిచ్చినప్పటికీ ఆయన మన క్రీస్తు స్వారూప్యంలోకి తీసుకురావడానికి ఉపయోగపడతాయి అని మనం గుర్తుపెట్టుకుని ఆయన ఇచ్చే హెచ్చరికలు, ఆయన ఇచ్చే శ్రమలు, శోధనలు ఇవన్నింటినీ కూడా ఓర్పుతో భరించటం మన కర్తవ్యము. ఆయన కష్టం కనిపెడితే ఆశలు తీరుస్తాడు. వెనక్కు మన మనం చూసుకుంటే ఒక్కసారి మన జీవితాన్ని, మనకేం కొదువు చేయలేదు కదా, ఎంతో సమృద్ధి ఇచ్చాడు, ఏం తక్కువ చేయలేదు, సమాధానంతో కూడా మనం నింపుతున్నాడు. అది ఇచ్చే సమాధానం లోకం ఇచ్చేది కాదు, నా సమాధానం ఇస్తున్నా అన్నాడు. ఆ సమాధానము బంగారము, మరి ఎంత ఎక్కువ బంగారం ఉంచుకున్నా ఎంత ఆస్తి ఉంటే నిద్ర లేకపోవచ్చు, కానీ కష్టజీవులు కొంచెం తిన్నా సుఖనిద్రపోతారని బైబిల్లో ఉంది. తన సమృద్ధి వల్ల నిద్ర పట్టలేదంటారు. సమాధానాధిపతి మనకున్నాడు, మనలో ఉండి నడిపిస్తూ ఉన్నారు. సరే, అందుకనే మనకి క్రీస్తు పుట్టిన టైంలో సర్వోన్నతము స్థలములలో దేవునికి సంపూర్ణ మహిమగుగాక, ఇక సమాధానము కలకాలముండుగాక అని చెప్పారు. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం ఉంటుందని చెప్పారు. ఎవరికి ఈ సమాధానము? ఆయనకి ఇష్టలైన మనుషులకు. మనం దేవునికి ఇష్టంగా బతక బతకాలి, యథార్థంగా బతకాలి. అప్పుడు నిజమైన సమాధానం ఉంటుంది, నిజమైన ఆశీర్వాదం ఉంటుంది. ఎవరన్నా లేకపోయినా దేవుడు ఉన్నాడు మనకని, తృప్తిపరిచేవాడు మాకు ఉన్నాడని ఉంటాడు. పౌలు కూడా చాలా గ్రహించుకున్నాడు. అందుకనే తిమోతిని చెప్తూ సంపన్న స్థితిలో ఉన్నాను, దీనస్థితిలో కూడా ఉన్నాను అని చెప్తూ తిమోతితోటి ఈ లోకంలో నువ్వు ఏమి తేలేదు, మనము ఏమి తీసుకుపోము, అన్న వస్త్రములు కలిగి ఉండి సంతృప్తి కలిగి ఉందాం అంటారు. తృప్తి చాలా విలువైందండి. అది దేవుడు తృప్తిపరుస్తాడు, సమాధానం ఇస్తాడు. మరి చికెన్ పీస్తో పీస్ దొరకదు. ఆయన ఆయనతోటే మనకి స్థి మరి చక్కని సమాధానం దొరుకుతుంది. ఆయన కవిల్లో మన కన్నీరు దాస్తాడు, మన ప్రార్థన ఎప్పుడు వ్యర్థం చేయడు. ఆయన గుడ్డిలో దాగిన పడినటువంటి. అందుకనే యాభై ఆరు కీర్తన ఎనిమిది యాభై ఆరు కీర్తన ఎనిమిదో వచనంలో నా సంచకరువు లెక్కించుచున్నాడు, నా సంచారాలను లెక్కిస్తున్నాడు, నా పుస్తకంలో దాచాడు, ప్రార్థన జవాబిచ్చే దేవుడు మనకున్నాడు, ఆత్మను బలపరిచే వాక్కులు అందిస్తున్నాడు, మార్పు చెంద చెందవా, మార్పు చెందవా అని పాడుకుంటున్నాం. మనం మార్పు చెందాలి. పరలోకం చేరాలంటే, ఆశీర్వాదాలు పొందాలంటే ఆయన కృప కావాలి. ఆయన కృపను మనం పూర్తిగా పొందుకోవాలి. మరి చాలామంది ఈ తపన కలిగినటువంటి మిషనరీ జీవితాలు సాధించుకుంటే ఎంతో ఆశ్చర్యపడతామండి. పంతొమ్మిది వందల మూడులో మరి వాచ్ మెన్ నీ అని ఆయన మరి చైనా దేశంలో మరి పంతొమ్మిది వందల మూడులో జన్మించాడండి. నవంబర్ నాలుగులో పద్దెనిమిది సంవత్సరాలు వయసులో కాలేజీలో చదివేటప్పుడు రక్షణ పొందాడట. ఆ వాచ్ మెన్ నీ ఎంతో విలువైన పుస్తకాలు రాశాడు. గొప్ప భక్తుడు. చైనాలో ఇరవై సంవత్సరాలు హింస పడి అక్కడే చనిపోయాడండి. ఎంతో భయంకరమైన శ్రమలు పడ్డాడు. రక్షణ రక్షణ పొంది కాలేజీ చదువుతున్నప్పుడే కాలేజీ చదువుతున్న బిడ్డలకే సేవ చేస్తూ వాళ్ళని ప్రభులో నడిపించేవాడట. ఆయనకి దుప్పు నీటి వాగుల కొరకున్న ఆశ, తపన, అసలు పుస్తకాలు చదువు చదివే పుస్తకాలు మానేసి ఇంకా బైబిల్ చదువుతూ ఉండేవాడట. అంత ఆసక్తి చదివాడట. కాలేజీ జీవితంలో తనతో పాటు భక్తులందరూ వాళ్ళందరూ కూడా తన వలె ఆ విశ్వాస జీవితంలో స్థిరపడేటట్టుగా గమనించుకునేవాడట. తనకున్న ఆసక్తి పోగొట్టుకుండా నో టర్నింగ్ బ్యాక్, వెనుతిరిగే విశ్వాసం కాక ఆత్మీయతలో అభివృద్ధి పొందేవాడట. వెంబడించటానికి నిర్ణయించుకునేవాడట. వ్యక్తిగత జీవితంలోనూ పరిచర్యలోనూ ఫలించుటలోనూ ఇతరులందరూ కూడా తను స్పష్టంగా తన యొక్క భక్తి జీవితాన్ని చూసి అభినందించేవాళ్ళట. మంచి ప్రసంగికులుగా పేరు పొందాడు. అంతకన్నా గొప్ప రచయితగా ప్రఖ్యాతి పొందాడు. తెలుగులో చాలా పుస్తకాలు అనువదించారండి. నేను చాలా చదివాను. రక్షించబడిన కొత్తల్లో నన్ను ఆత్మీయంగా బలపరిచింది వాచ్ మెన్ నీ బుక్సే. నేను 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 కాదు క్రీస్తే అని ఎర్ర అక్షరాలతోటి ఇంటూ పెట్టుంటుందండి ఆ పుస్తకం అట్ట మీద. నేను రక్షించబడిన రోజుల్లో ఒక చక్కటి సంఘటన వందో పేజీలో ఉన్న మాట ఇప్పటికీ నాకు గుర్తుగా ఉంటుంది. నేను చాలా వరకు ఉపయోగించుకుంటాను. ఏంటంటే, నేను కాదు క్రీస్తు అన్న పుస్తకంలో వందో పేజీలో అనుభవం ఏముందంటే, ఒక వ్యక్తి స్విమ్మింగ్ చేయడానికి సరదాగా వెళ్తాడండి. అక్కడ ఆ ఊబిలో ఉండిపోయి ప్రమాదంలో చిక్కుకొని హెల్ప్ మీ హెల్ప్ మీ అరుస్తూ ఉంటాడనమాట. దో వెళ్ళిపోతూ ఉంటుంటే ఎవరూ రక్షించడానికి లోనికి రారు. అయితే అక్కడ అది ఆ ప్లేస్లో కొందరు గజ ఈతగాళ్ళని పెట్టి ఇటువంటి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు రక్షించడానికి సిద్ధంగా కొందరిని గవర్నమెంటే ఉంచుద్దట. సరే, అక్కడ ఒక అబ్బాయి గజ ఈతగాడు ఉంచున్నాడట. చాలామంది సరదాగా బీచ్ దగ్గర ఆడుకునే వాళ్ళందరూ నన్ను చూస్తూ ఉన్నారట. అయ్యో ఏంటి వెళ్ళడేంటి, రక్షించడేంటి అని అందరూ వెళ్ళరా వెళ్ళరా అని గట్టి గట్టి కేకలేస్తున్నారంట. ఏమీ చలనం లేకుండా మున్ అంటే ఏ రకంగా తండ్రి పరిగెత్తకుండా కామ్గా చూస్తూ చేతులు కట్టుకుని కూర్చున్నా చూస్తున్నాడంట. ఇది వాళ్ళందరూ తిడుతున్నారంట, అయ్యో చచ్చిపోతున్నాడు అయ్యా, నువ్వు గజీతగాడు కదా, నువ్వు రక్షించే బాధ్యత కదా, వెళ్ళయ్యా వెళ్ళయ్యా అంటే చాలాసేపటికి ఆలస్యంగా తాపిగా ఒక్కసారిగా సముద్రంలో దూకేసి చకచకగా వెళ్ళిపోయి ఆ చచ్చిపోతుందాక రెడీగా ఉన్నటువంటి అబ్బాయిని భుజం మీద వేసుకొని ఈడ్చుకుని వచ్చేసి గబుక్కున ఆ ఒడ్డుకు చేర్చాడంట, వాడిని బతికిచ్చాడట. అయ్యేటికి వాళ్ళందరూ అడిగారట, ఏంటయ్యా ఇంతసేపు వెళ్లకుండా ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చావు ఏంటంటేని ఒక చక్కటి సత్యం చెప్పాడండి. మరంట ఆ ప్రమాదంలో వ్యక్తిని నేను వెళ్ళాను అనుకోండి, ఆయన కొంచెం ఓపుకున్నా సరే నన్ను కూడా ఈడ్చుకుని ఇద్దరం చచ్చిపోతామండి. తను ఎప్పుడైతే శక్తిహీనుడై తన శక్తి అంతా ఉడిగిపోయి నా మీద ఆధారపడే పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు నేను ఈజీగా తను తీసుకురాగలను, అప్పుడు నా బలం సరిపోద్ది అది. అందుకనే తన బలహీనతను గమనించి తన శక్తిహీనుడు అయ్యే వరకు ఆగి నేను తీసుకొచ్చానని చెప్పాడట. అది ఆత్మీయ జీవితంగా మనం గమనించుకుంటే మన జీవితాలు క్రీస్తు కూడా మన శక్తిహీనమై అసహాయ స్థితిలో ప్రభు సహాయం పూర్తిగా మనం నేను సొంత శక్తితో చేయగలను అనుకున్నప్పుడు మనకు సహాయం రాదు. ప్రభువే మాకు సహాయకుడు, ఆయన నాకు ఆదరిస్తాడు, ఆయన మీద ఆనుకోవాలనుకునే అసహాయ స్థితిలో ఆ కాలంలో నమ్ముకోగలిగితే మనం ఆయన వెంటనే మనం రక్షించి మన కాపాడే దేవుడు. దేవుని మీద ఆనుకుని ఆయన సహాయం కోరుకునే స్థాయిలో మనం ఉండాలని ఆ బుక్లో రాయబడిందండి. ఇటువంటి ఎగ్జాంపుల్స్ తను ఎన్నో తన జీవితంలో పుస్తకాలు రాశాడండి. ఆయన ప్రసంగాలు కూడా చాలా స్పష్టంగా సామాన్యంగా ఉండేవి. అది దొరికితే ఆ పుస్తకాలు చదవండి, తేలిగ్గా గ్రహించే రీతిగా ఆకర్షించేవి. మరి బైబిల్ బోధ ఉత్సాహకరంగా, చిరుహాస్యం కూడా, అంటే కొంచెం ఫన్నీగా కూడా చెప్పే చెప్పేవాడట. అందరూ ఆసక్తిగా వినేవాళ్ళట. చక్కటి ఎగ్జాంపుల్స్ చెప్పేవాడట, ఇలాంటి ఎగ్జాంపుల్సే. మరి సేవ ఆరంభంలో తనకు వెళ్ళలేని ప్రాంతాలకు వెళ్ళటానికి ఒక కరపత్రిక ఉద్యమం అనే పేరుతో ముద్రించి పంపేవాడట. తర్వాత ఆ పేరు క్రైస్తవుడిగా మారి కూడా ఆ పుస్తకం చాలా కాలం చాలా ప్రాంతాల్లో పంపించుకుని వాళ్ళందరికీ ఉద్యమం కలిగించాడట. క్రైస్తవ జీవితంలో రచనలు నేటికి ఆశీర్వాదకరంగానే ఉన్నాయి. క్రైస్తవుల్లో విభజన విభజనాలు విభజన అంటే విభజన అంటే డివైడ్ ఉన్న పరిస్థితులు, విమర్శించుకున్న పరిస్థితులు చూసి చాలా దుఃఖపడేవాడు. ఆయా స్థాయి చిన్నమంద అని పిలువబడే చిన్ని చిన్ని గుంపులుగా చేసి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళలో ఉద్యమాన్ని కలిగించే అవకాశాలు కలిగించేవాడు. నా కొరకు నాకేమీ వద్దు, నా గొప్ప ప్రభుకి అన్నీ కావాలి అని తెలిపేవాడు. ఏమాత్రం స్వార్థం లేని జీవితం జీవించాడు. ఆ రోజుల్లో చైనాలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జపాన్ వారు వచ్చి చైనా వారికి శ్రమలు ఎదురు శ్రమలు పెట్టారు. అప్పుడు చెరసాల్లో బంధించారు, విచారణ పంపబడ్డారు. క్రీస్తు నిమిత్తము పదిహేను సంవత్సరాలు జైల్లో ఉంచారు. తర్వాత ఇంకా బాధ చేస్తూ అక్కడ జైల్లో వాళ్ళకు కూడా బాధ చేస్తుంటే ఇంకా ఇంటెన్సిఫై చేశారట శ్రమ. మరణం ఎంత భయంకరంగా బాధించారట, మరణం వరకు వదిలిపెట్టలేదంట. అందువల్ల బహు కఠినంగా శిక్షించాక ఇరవై సంవత్సరాలుగా తను జైల్లోనే ఉండి క్రీస్తు నిమిత్తము పౌలు వలె జైల్లోనే బాధలు అనుభవించి అరవై తొమ్మిది సంవత్సరాలకే మరి పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్లో ఆయన మరణించాడు. ఇటీవలే మరణించాడండి. గొప్ప పేరు పొందిన భక్తుడు. యౌవనం నుండి క్రీస్తు సేవ చేయటకు తప్పించి శ్రద్ధతో ఆత్మ సంపాదనకు ప్రయాసపడ్డాడు.
ఆయన ఎంత గొప్ప విశ్వాస వీరుడు కాబట్టే కాబట్టే మనం ఇప్పటికి కూడా ఆయన ఎంతో ఉత్సాహంగా తెలుసుకుంటున్నాం. మన జీవితంలో ఇతరులు తెలుసుకోవాల్సింది ఏమన్నా మిగిలిందా? మనం మనం మన బిడ్డలు మన మన యొక్క నీతిగల జీవితాన్ని అనుకరించడానికి మరి తగిన రీతిగా మనం ప్రవర్తిస్తున్నామా? అలా ఇప్పటికన్నా లేకపోతే ఇక నుండైనా మనము మంచి జీవితం జీవిస్తూ, మాదిరికరమైన జీవిస్తూ, ఆత్మల భారం కలిగి ఉంటూ మన బిడ్డలను, సమాజాన్ని కూడా మరి ప్రభావితం చేసే రీతిగా మనం జీవించడానికి సిద్ధపడదాం. అలా అటువంటి ఆత్మీయమైన పొంది పొందే రీతిగా కోరహపుత్రులు ఉన్న తపన, మరి దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడే తపన మనం కలిగి ఉండి ప్రభులో జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించాలి. నిత్యత్వం కొరకు సిద్ధపడదాం. ఈ కోరహపుత్రుల యొక్క మరి ఎంత విలువైనటువంటి దావీదు వంటి తపన, సహనము మనం కూడా కలిగి ఉందాం. మరి ప్రభు కృప మనతో ఉండుగాక. ఆయన యొక్క చిత్తంలో మనం జీవించడానికి ఇష్టపడదాం. ఆయన ఇప్పుడే చిత్తం గురించి చెప్పుకుందాం. ప్రభు కొరకు సహనంతో కనిపెడుతూ కోరహపుత్రుల జీవంగా దేవుని తప్పించాలని తపనతో ఆయన సేవించాలనే తపనతో, ఆ ఆసక్తితో మనం ప్రభు వైపు చూద్దాం. ఆయన చేయి పట్టుకుని నడుద్దాం. నిత్యత్వం వరకు నడుద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.